అలాగే మిగతా వారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి మా ఊరి కోసం, మా తండా కోసం, స్వామివారి కోసం ఇంత దూరం ఇచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు గారికి ప్రత్యేక కృతజ్ఞత సాదర స్వాగతం పలుకుతున్నాం. మన కోసం మన
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి సభ్యులు తక్కెలపల్లి
ధర్మారం తండా
రాంబాబు.
జాతవేదసం సువర్ణరజతత్రాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం వరిష్టపదారాం.
ఆ దేవుడు పెద్దగా ఉండాలి, ఆయన స్మరించుకోవాలి, మనస వాచ మంచి జరగాలి, అందరం ఒక కట్టు మీద ఉండాలి, తప్పు చేసిన వారికి ఆయన శిక్షిస్తాడని ఒక పెద్ద తరహాలాగా ఉండాలని చెప్పని ఎన్నడో ఈ జాతి కోసం ఈ జాతిలో పుట్టి ఈ జాతి పెద్దగా ఉండి అనేక మంచి చెప్పిన ఒక గురువు కనుకనే రెండు వందల ఇరవై ఆరు సంవత్సరాలైనా కూడా ఆయనని రెండు వందల ఎనభై ఆరు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఆయనను తలుచుకుంటూ ఇలా దేవుళ్ళలాగా గుడిని ప్రద మనం కట్టుకొని పూజిస్తున్నామంటే ఆయన దేవుడు కాదు, మీ జాతిలో ఒక మనిషినే, కానీ దైవ సమానుడు అయిండు, గుడి కట్టుకునే స్థాయికి ఎదిగిండు. ఎందుకోసం అంటే పరుల గురించి ఇతరుల గురించి ఆలోచన చేసిండు. మా వాళ్ళందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని ఎప్పుడూ మంచి చెప్తున్నాడు కనుకనే ఆయన దేవుడైండు. ఇవాళ మనం కొలుసుకుంటున్నాం ఇన్ని సంవత్సరాలైనా కూడా. అలాంటి
అంటే ఆజ్ సేవాలాల్ జయంతిని రెండు వందల ఎనభై ఆరు జయంతిని మన లంబాడీస్ మనమందరం ఎప్పుడు బంజారా అందరం కలిసి చేసుకుంటాం. కానీ ఈరోజు మన ఎమ్మెల్సీ గారు తక్కెలపల్లి రవీందర్ రాని లాంటి గారు, అలాగే దిండిగల రాజేందర్ గారు హను గ్వార్ కాకుండా లంబాడీస్ కాకుండా ఇతరులు కూడా మన సేవాలాల్ జయంతిని అట్టహాసంగా జరుపుకొని మొక్కుతున్నారు అంటే అది ఒక కేసీఆర్ గారి గొప్పతనం. పార్టీ పరంగా కాదు కానీ మాట ఎందుకు చెప్తున్నాను అంటే అధికారికంగా అప్పుడు సేవాలాల్ జయంతిని గుర్తించని అప్పుడు సెలబ్రేట్ కర్లజు కిదో ఆద్మీ కాబట్టి మరి కేసీఆర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే ఆజు సేవాలాల్ మహారాజు గొప్పతనం కతరాగదానికతో సరే మన రాష్ట్రం కాకపోయినా పార్టీ పరంగా కాకపోయినా ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి భార్య సేవాలాల్ పాటకు డ్యాన్స్ వేశారు అంటే సేవాలాల్ గారి గొప్పతనం ఏంటనేది ఒకసారి మనమందరం కాయంగతో आज आपण కట్టుబాట్లేతి आज आपण కట్టుబాట్లేతి అత్ర మంచిగా आपण సే ఏక కట్టుబాట్లేతి సాగేదానికతో ఆ సేవాలాల్ మహారాజ జయంతి వల్ల.